నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, సాయిబాబా పుణ్యతిథిని పట్టణంలోని సాయిబాబా ఆలయాలలో ఘనంగా జరిపారు. సాయిబాబా సమాధి చెంది నూట ఏడు సంవత్సరాలు అయిన సందర్భంగా జిల్లా కోర్టు సాయిబాబా ఆలయం, భాస్కరపురం సాయిబాబా ఆలయం, బచ్చుపేట, బుట్టాయిపేట సాయిబాబా తదితర ఆలయాలలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. బాబావారి సమాధిని ప్రత్యేకంగా అలంకరించి పూజలు నిర్వహించారు. సాయి నామ సంకీర్తన, ప్రత్యేక హారతులు, పల్లకి సేవ తదితర పూజా కార్యక్రమాలు నిర్వహించారు.
నలుగురు అమ్మవారితో పాటు సమర్పించి తగిన రసీదు పొందవలసిందిగా మీ అందరికీ విన్నపం. అందులో చూసుకోగలప్పుడు అందరికీ ఉన్నాయి. ఇలా కొనుక్కోండి.
మహాత్మా గాంధీ జయంతి కార్యక్రమం మచిలీపట్నం లేడీ యాంప్తుల్ ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాలలో ఘనంగా నిర్వహించారు. కళాశాల ఎన్ఎస్ఎస్ యూనిట్ ఆధ్వర్యంలో కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా కళాశాల ప్రిన్సిపాల్ లక్ష్మి మాట్లాడుతూ పూజ్య బాపూజీ అహింసవాదం నేటి సమాజానికి ఆదర్శప్రాయం కావాలన్నారు. బాపూజీ, ఇతర పెద్దల త్యాగ ఫలాలే నేటి స్వాతంత్ర పుష్పాలను మనం అనుభవిస్తున్నామని ప్రిన్సిపాల్ అన్నారు. ప్రతి విద్యార్థి గాంధీ జీవిత చరిత్ర చదువుకోవాలని అన్నారు. భారత మాజీ ప్రధాని లాల్ బహదూర్ శాస్త్రి జయంతి కూడా అదే రోజు రావటం యాదృచ్ఛికమైన ఇరువురు కూడా చరిత్రలో మిగిలిపోయిన మహోన్నత వ్యక్తులని కళాశాల యాజమాన్యం కమిటీ మాజీ సభ్యులు న్యాయవాది లంకిశెట్టి బాలాజీ అన్నారు. ప్రతి ఒక్కరూ భారతదేశ ఔన్నత్యం కోసం కృషి చేయాలని, హింసవాదాన్ని విడనాడాలని బాలాజీ అన్నారు. గాంధీజీ చిత్రపటానికి అధ్యాపకులు, విద్యార్థినులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో ఎన్ఎస్ఎస్ ప్రోగ్రాం అధికారి లంకిశెట్టి హరనాథ్ బాబు, అధ్యాపకులు విజయశ్రీ, సుందరలక్ష్మి, సాజిదా, సురేష్, శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు. మహాత్మా గాంధీ ఆశయాలను నేటితరం ఆదర్శంగా తీసుకోవాలని రాష్ట్ర గనులు, భూగర్భ వనరులు, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. జాతిపిత మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా మచిలీపట్నం నగరంలోని రహదారులు భవనాల అతిథి గృహం సమీపంలోని గాంధీ విగ్రహానికి మంత్రి, జిల్లా సహకార మార్కెటింగ్ సొసైటీ డీసీఎంఎస్ చైర్మన్ బండి రామకృష్ణ ఇతర నాయకులతో కలిసి పూలమాలలు వేసి శ్రద్ధాంజలి ఘటించారు. బందరుకోటలో వేంచేసి ఉన్న శ్రీ కోదండ రామస్వామి దేవాలయంలో మంత్రి కొల్లు రవీంద్ర సతీ సమేతంగా చండీయాగంలో పాల్గొన్నారు.
శ్రీ లలితాంబ అమ్మవారికి ప్రత్యేక పూజలు చేసి ఆశీస్సులు పొందారు. స్థానికులతో పాటు వివిధ ప్రాంతాల నుంచి వందలాదిగా భక్తజనం తరలివచ్చారు. శ్రీ కోదండ రామస్వామి ఆలయంలో జరుగుతున్న Dasara వేడుకలతో బందరు కోట ఆధ్యాత్మికత శోభ సంతరించుకుంది. చండీయాగం అనంతరం గ్రామస్తులతో పాటు ఇతర ప్రాంతాలు ఇచ్చిన భక్తులందరికీ అన్నసమారాధన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Gorrepati Gopichand, A M C chairman Kunche Durga Prasad, Dilip Kumar, municipal మాజీ చైర్మన్ బాబా ప్రసాద్, పట్టణ టీడీపీ పార్టీ అధ్యక్షుడు లోగిశెట్టి వెంకటస్వామి, కార్యదర్శి బచ్చుల అనిల్ కుమార్, తోట రాము, మెండు భానుమూర్తి, మచిలీపట్నం న్యాయవాదుల బార్ అసోసియేషన్ అధ్యక్షుడు పోతురాజు తదితరులు పాల్గొన్నారు. విజయదశమి సందర్భంగా మచిలీపట్నంలోని వివిధ ప్రధాన దేవాలయాలు భక్తులతో కిటకిటలాడాయి. అమ్మవారు రాజరాజేశ్వరి దేవిగా భక్తులకు దర్శనమిచ్చారు. శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానం, ఈడేపల్లి శక్తిగుడి, బుట్టాయిపేట దత్తాశ్రమం, భాస్కరపురం త్రిశక్తి పీఠం, గొడుగుపేట శాంతా మల్లేశ్వర స్వామి, గీత మందిరం, రేవతి సెంటర్లోని శ్రీ గంగానమ్మ తల్లి, హిందూ హైస్కూల్లో నెలకొన్న సరస్వతి ఆలయం, బచ్చుపేట శివాలయం, పంచాయతీ కాలనీ, శ్రీనివాస్ నగర్లో శ్రీ సత్యసాయి భజన సెంటర్లో ఈడేపల్లి భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారి మందిరం, మాచవరం శ్రీ అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామివారి దేవస్థానం, చింతగుంటపాలెంలోని శ్రీ మీనాక్షి సుందరేశ్వర లక్ష్మీ నాగహస దేవాలయం, పోతేపల్లి జ్యువెలరీ పార్కు ఆటోనగర్లో వేంచేసిన శ్రీ విజయ కనకదుర్గ సమేత మల్లేశ్వర స్వామివారి దేవస్థానము తదితర ఆలయాలలో అమ్మవారిని విశేషంగా అలంకరించారు. మహిళలు సహస్రనామార్చన పారాయణలు, కుంకుమార్చనలు చేశారు. ఈ సందర్భంగా పలు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. సెమీ పూజలు నిర్వహించారు.
ఐదు నిమిషాలు. అమ్మ అందరికీ వస్తాయి, మా అయిపోయింది ఐదు నిమిషాలు.
అలా.
ఇక నెక్స్ట్.
వర్ధనాయ నమః. ఓం శ్రీ సాయి సాధుజన పోషకాయ నమః. ఓం శ్రీ సాయి సర్వజ్ఞాయ నమః. ఓం శ్రీ సాయి సర్వజన ప్రియాయ నమః. ఓం శ్రీ సాయి సర్వేశాయ నమః. ఓం శ్రీ సాయి సర్వసంగ పరిత్యాగినే నమః. ఓం శ్రీ సాయి సర్వాంతర్యామినే నమః. ఓం శ్రీ సాయి మహిమాత్మనే నమః. ఓం శ్రీ సాయి మహేశ్వర స్వరూపాయ నమః. ఓం శ్రీ సాయి భక్తి గ్రామోద్భవాయ నమః. ఓం శ్రీ సాయి భక్తి క్షేత్ర నివాసినే నమః. ఓం శ్రీ సాయి యశికాయ షిరిడివాసినే నమః. ఓం శ్రీ సాయి జోడి ఆదిపల్లి సోమప్పాయ నమః. ఆపోమాధవాయ నమః. ఓం శ్రీ సాయి ప్రేమాత్మనే నమః. ఓం శ్రీ సాయి ప్రేమమూర్తయే నమః. ఓం శ్రీ సాయి ప్రేమప్రదాయ నమః. ఓం శ్రీ సాయి ప్రియాయ నమః. ఓం శ్రీ సాయి భక్తప్రియాయ నమః. ఓం శ్రీ సాయి భక్తమందారాయ నమః. ఓం శ్రీ సాయి భక్తజన హృదయ విహారాయ నమః. ఓం శ్రీ సాయి భక్తజన హృదయాలయాయ నమః. ఓం శ్రీ సాయి భక్తపరాధీనాయ నమః. ఓం శ్రీ సాయి భక్తి జ్ఞాన ప్రదాయ నమః. ఓం శ్రీ సాయి భక్తి జ్ఞాన.
ఇందిరానామదేవత్యాः ఆయుష్యాభివృద్ధిద్వారా యజమాని కుమారస్య అంబు అంజమన్ గోత్రోద్భవస్య కన్నదాసనామదేవస్య ధర్మపత్న్యాः పంజరీనామదేవత్య ఆయుష్యాభివృద్ధిద్వారా యజమాని కుమారస్య గడిపల గోత్రోద్భవస్య రామారావు ధర్మపత్ని సమేతస్య శివనాగ వృక్షావతి నామదేవత్య ఆయుష్యాభివృద్ధిద్వారా కూర్చున్న వాళ్ళు.
ఏ రాజాశ్రీ గారు అమ్మవారికి నూట పదిహేడు రూపాయలు విరాళం చేశారు. వారిని వారి కుటుంబాన్ని అమ్మవారి ఎల్లవేళ కాపాడవలసిందిగా ప్రార్థిస్తున్నాము.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.